రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి సునీతారావు అధ్యక్షతన గాంధీభవన్లో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని అమ్మవారికి బోనాలు సమర్పించారు. రాష్ట్రంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని అమ్మవారికి బోనాలు సమర్పించినట్టు సునీతారావు తెలిపారు. పెరిగిన కూరగాయల ధరలు, నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూరగాయలతో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళా కాంగ్రెస్ నాయకురాలు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆషాఢ మాసం సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి ఒక్కరికి బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజు గాంధీ భవన్ మా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షురాలైన సునీత గారి ఆధ్వర్యంలో మహిళలందరూ కలిసి, తెలంగాణ కాంగ్రెస్ ఆడపడుచులందరూ కలిసి బోనాల సెలబ్రేషన్ గ్రాండ్ గా చేసుకోవడం జరిగింది. తెలుగు ప్రజలు, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ అన్న అక్క చెల్లెలు, అన్నదమ్ములు సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలని చెప్పేసి, పంటలు మంచిగా పండాలని చెప్పేసి, ఈ ప్రజెంట్ మా వచ్చిన మా ప్రభుత్వం సీఎం గారు అందరికీ మంచి చేస్తున్నారు. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము అమ్మవారిని కోరుకుంటున్నాము. Thank you so much.
పండుగ ఆషాఢ మాస బోనాలు ఘనంగా వైభవంగా జరిగినాయి. ప్రతి ఒక్క చెల్లె బోనం తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. అందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా మహిళలతో పాటు తెలంగాణ సర్వ సమాజం కూడా సంతోషంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని వేడుకోవడం జరిగింది.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు సునీత గారి ఆధ్వర్యంలో అమ్మవారికి గాంధీ భవన్ నుంచి, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఘనంగా బోనాలు మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఇందులో పాల్గొని అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలకు వేస్తున్న పెద్దపీట అమ్మవారికి ఒక శక్తి రూపమైన అమ్మవారిని కొలుస్తూ ఈ పరిపాలన మంచిగా ఉండాలని, ఈ పరిపాలనలో అందరూ కూడా బాగుండాలని, అమ్మవారి దయ వల్ల సుఖశాంతులతో వర్షాలు అంతా బాగుపడి అందరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని గాంధీ భవన్ తరఫున కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలైన సునీతారావు గారి నేతృత్వంలో ఇక్కడ మహిళలందరూ కూడా బోనం ఎక్కించి పెద్ద ఎత్తున పూజలు చేయడం జరిగినది. దీంట్లో పాల్గొన్న మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఈ రోజు అమ్మవారికి బోనం తీసుకొని వచ్చారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.